ప్రతిరోజు స్నానం చేసే మహిళ ఈ వీడియో తప్పకుండా చూడాలి. చాలామంది స్నానం చేస్తూ ఉంటారు. మరికొందరు వారంలో కొన్ని రోజులు మాత్రమే స్నానం చేస్తారు. కొంతమంది ఉదయాన్నే స్నానం చేస్తే మరికొందరు మధ్యాహ్నం, రాత్రి వేళల్లో స్నానం చేస్తుంటారు. అయితే స్నానాన్ని ఎప్పుడు పడితే అప్పుడు చేయకూడదని శాస్త్రాలు కూడా చెబుతూ ఉన్నాయి. అలాగే స్నానం చేసేటప్పుడు కొన్ని పొరపాట్లు చేయడం వలన కూడా దరిద్ర దేవత మన ఇంట్లో కొలువు తీరి ఉంటుంది. కాబట్టి అటువంటి పొరపాట్లు చేయకుండా మీరు జాగ్రత్త పడాలి. అలా జరగకుండా ఉండాలంటే స్నానం ఏ సమయంలో చేయాలి, ఎలా చేస్తే అదృష్టం పెరుగుతుందని ఆసక్తికరమైన విషయాల గురించి మీరు ఖచ్చితంగా తెలుసుకొని తీరాలి. మనం స్నానం చేసే సమయానికి గొప్ప ప్రాముఖ్యత ఉంది. ఆయుర్వేదం ప్రకారం సూర్యోదయానికి ముందు, సూర్యాస్తమయానికి ముందు స్నానం చేయడానికి సమయం అనువుగా ఉంటుంది. ఎందుకంటే ఈ సమయంలో మన శరీరంలో పునర్జీవన కార్యక్రమాలు చురుగ్గా ఉంటాయి. సాంప్రదాయం ప్రకారం స్నానం చేసినప్పుడు మనసుతో పాటు శరీరాన్ని కూడా పునర్జింపచేస్తుంది. తెల్లవారుజామున 4 గంటల నుంచి 5 గంటల మధ్యలో స్నానం చేయడాన్ని ముని స్నానం లేదా సాధువుల అభ్యంగనం అంటారు. స్నానం చేయడానికి అత్యంత అనుకూలంగా ఉండే వేళల్లో ఇది ఒకటి. ఈ సమయంలో స్నానం చేయడం వలన మీకు ఆనందం, మంచి ఆరోగ్యం, వ్యాధుల నుంచి ఉపశమనం, రోగనిరోధక శక్తి, తెలివితేటలు, మేధాశక్తి కూడా పెరుగుతాయి. అలాగే 5 గంటల నుంచి 6 గంటల మధ్య శ్రీరామ శుభ్రం చేసుకోవడానికి దేవస్థానం లేదా దేవతల స్నానం అంటారు. ఈ సమయంలో స్నానం చేయడం వలన మనకు కీర్తి, శ్రేయస్సు, సౌకర్యవంతమైన జీవితం లభిస్తుంది. ఉదయం 6 నుంచి 8 గంటల లోపు మనుషులు సాధారణంగా స్నానం చేసే సమయం. ఈ సమయంలో స్నానం చేయడం వలన అదృష్టం, ఐక్యత, సంతోషం పెరుగుతాయని శాస్త్రంలో చెప్పబడింది. ఉదయం 8 తర్వాత స్నానం చేయడాన్ని రాక్షస స్నానంగా పరిగణిస్తారు. కాబట్టి 8 గంటల్లోపే స్నానం చేయండి. అలా కుదరకపోతే సూర్యాస్తమయానికి ముందే స్నానం చేయాలి. అంటే శాస్త్రాల ప్రకారం ఉదయం 8 గంటల తర్వాత స్నానం చేస్తే కష్టాలు పెరుగుతాయి. ఆర్థిక పరంగా నష్టాలు పెరిగి పేదరికానికి దారితీసే అవకాశాలు ఉంటాయి. అయితే శాస్త్రాల ప్రకారం ప్రతిరోజు తలస్నానం చేయవచ్చు. అయితే అలా కుదరని వారు బుధవారం తప్పనిసరిగా తలస్నానం చేయాలి. మగవారు స్నానం చేసే సమయంలో ఒంటి మీద కనీసం ఏదైనా ఒక చిన్న బట్ట ఉండేలాగా చూసుకోవాలి. ఎందుకంటే వేదాల ప్రకారం నీటిలో జలదేవత ఉంటుంది కాబట్టి అలా లేకుండా చేస్తే జలదేవతకు కోపం వచ్చి మిమ్మల్ని ఇబ్బందుల పాలు చేస్తుంది. మరోవైపు స్నానం చేసిన తర్వాత చాలామంది మగవాళ్ళు శరీరం అంతటిని టవలతో శుభ్రం చేసుకొని దాని నడుముకు చుట్టుకుంటూ ఉంటారు. అయితే అలా చేయడం వలన దరిద్రం పెరిగే అవకాశాలు ఉంటాయట. కాబట్టి స్నానం చేసిన తర్వాత కట్టుకునే వస్త్రం పొడిగా ఉండేలా చూసుకోవాలి. లేదంటే మీరు తుడుచుకున్న టవల్ పూర్తిగా పిండేసి కట్టుకోవాలి. లేకపోతే పూర్తిగా తడిగా ఉన్న టవల్ కట్టుకోవచ్చు. శాస్త్రాల ప్రకారం స్త్రీలు ప్రతిరోజు తలస్నానం చేయవలసిన అవసరం లేదు. అయితే బుధవారం రోజున తలస్నానం చేయవచ్చు. మీ ఇంటి నియమం ప్రకారం శుక్రవారం కూడా తలస్నానం చేయవచ్చు. ఒకవేళ టవల్ కట్టుకొని స్నానం చేస్తే దానిని కింద నుంచి తీయకుండా కేవలం పైనుంచి మాత్రమే తీయాలి. ఏదైనా శుభకార్యాలు చేసేటప్పుడు కూడా పైనుంచి మాత్రమే వస్త్రాలను తీస్తారు. అలాగే మీరు స్నానం చేసే బాత్రూమ్ కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. ఇలా చేయడం వలన శనిదేవుడికి అంగారకుడికి ఆగ్రహం వస్తుంది. దీంతో మీకు ప్రతికూల ఫలితాలు ఎదురవుతాయి. అలాగే మీరు స్నానం చేసిన తర్వాత బకెట్లో నీటిని మిగలకుండా ఖాళీ చేస్తూ ఉంటారు. అలా చేయకుండా స్నానం ముగిసిన తర్వాత బకెట్లో కొంత నీటిని నింపి పెట్టాలి. ఖాళీ బకెట్ను తలకిందులుగా బోర్లించాలి. సాధారణంగా ఆడవాళ్ళు అందరూ కూడా శుక్రవారం తలస్నానం చేయడం అనేది జరుగుతుంది. ఎందుకంటే ఆడపిల్ల లక్ష్మీదేవితో సమానం కాబట్టి మన పెద్దవాళ్ళు శుక్రవారం అలవాటు చేశారు. కానీ ధర్మశాస్త్రాల ప్రకారం ఆడవాళ్ళు శుక్రవారం లేదా మంగళవారం తలస్నానం చేయకూడదు. ఎంతో తప్పనిసరి పరిస్థితి అయితేనే చేయాలి. ఆడవారు ముఖ్యంగా తమ జీవితంలో పసుపు కుంకుమలకు అత్యంత ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. సౌభాగ్యం కలకాలం చల్లగా ఉండాలంటే తలస్నానం చేసే విధానం ఎప్పుడు చేయాలి అనేది కంపల్సరిగా తెలుసుకొని ఉండాలి. స్త్రీలు శనివారం తలంటు స్నానం చేస్తే ఐశ్వర్యం లభిస్తుంది. బుధవారం తలంటు స్నానం చేస్తే భార్యాభర్తల మధ్య ఐక్యత లభిస్తుంది. సోమవారం తలంటు స్నానం చేస్తే సౌభాగ్యవంతులుగా ఉంటారు. తప్పనిసరిగా భోజనానికి ముందే తలంటు స్నానం చేయాలి. ప్రతి స్త్రీ తలంటు స్నానం చేసేటప్పుడు ఖచ్చితంగా వంటికి నూనె రాసుకొని, ముఖానికి పసుపు రాసుకొని, నలుగు పెట్టుకొని చేయాలి.
ఆ రోజు ఎవరైనా ఇంటికి ముత్తైదువు వస్తే కుంకుమ పెట్టి కొంచెం పసుపు కుంకుమ 2 మట్టి గాజులు ఇస్తే మంచిది. అలాగే పురుషులకి కూడా ఆయా వారాల్లో చేసే తలంటు స్నానం ఆయా ఫలితాలను ఇస్తుంది. శనివారం తలంటు స్నానం చేస్తే మహాభోగం కలుగుతుంది. సోమవారం తలస్నానం చేస్తే అందాన్ని మరింతగా పెంచుతుంది. మంగళవారం తలస్నానం చేస్తే మీ ప్రియమైన దుఃఖాలకు కారణం అవుతుంది. బుధవారం తలంటు స్నానం చేస్తే లక్ష్మీ దీవెనలు తప్పకుండా లభిస్తాయి. గురువారం రోజు తలంటు స్నానం చేయడం ద్వారా ఆర్థిక నష్టాలు విపరీతంగా ఉంటాయి. శుక్రవారం తలంటు స్నానం చేస్తే అనుకోని ఆపదలు సంభవిస్తాయి. అలాగే చాలామందికి వేడి నీళ్ళతో స్నానం చేయడం అనేది అలవాటుగా ఉంటుంది. కానీ శాస్త్రాల ప్రకారం వేడి నీటి కంటే చల్లని నీటితో స్నానం చేస్తే మనకు మంచి జరుగుతుంది. స్నానం ఆరోగ్యానికి కూడా ఎంతో శ్రేయస్కరం. అంటే తాగడానికి వేడి నీళ్ళు, అలాగే స్నానం చేయడానికి చల్లనీళ్ళు వాడాలని మన శాస్త్రాలు చెప్పాయి. కానీ దానికి విరుద్ధంగా మనం చేస్తూ ఉన్నాం. వేడి నీటితో స్నానం చేస్తాం, చన్నీటిని తాగుతాం. కానీ ఇది శాస్త్రాలకు విరుద్ధం. నది స్నానం చేయడం ఎంతో ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. అలాగే చెరువు స్నానం మధ్యమ ఫలితాలను ఇస్తుంది. నూతి స్నానం అనేది అధమ ఫలితాలను ఇస్తుంది. అలాగే ముఖ్యంగా స్త్రీలు స్నానం చేసే సమయంలో ఒంటి మీద ఏమీ లేకుండా స్నానం చేయవచ్చు. కానీ మగవారు మాత్రం అలా చేయకూడదు. ఈ విధంగా కనుక చేస్తే మీ జీవితంలో శుభ ఫలితాలను పొందుకుంటారు. ఆర్థిక అభివృద్ధి మీకు కలుగుతుంది. అలాగే ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత నిత్య దీపారాధన అనేది చాలా శ్రేయస్కరం. అంటే ప్రతిరోజు మీకు వీలైతే కనుక స్త్రీలు కూడా మీ పూజా మందిరంలో భగవంతుని ముందు దీపాన్ని వెలిగించండి. నిత్య దీపారాధన అనేది చాలా శ్రేయస్కరమైనది. దీపారాధన చేయాలని అనుకునేవారు ప్రతిరోజు తలస్నానం చేయవలసిన అవసరం లేదండి. కానీ మీరు దేవుడు పటాల శుభ్రం చేయకుండా దీపాన్ని వెలిగిస్తే సరిపోతుంది. ప్రత్యేకమైన రోజుల్లో మీరు ఉపవాసం ఉండాలని కానీ లేకపోతే కేటాయించుకున్న వారాల తప్ప మీరు ఖచ్చితంగా తలస్నానం చేయవలసి ఉంటుంది. ఇటువంటి నియమాలు పాటించినట్లయితే మీకు ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. లక్ష్మీ అనుగ్రహం మీకు కలుగుతుంది. ఆ భగవంతుడు మీ జీవితంలో సుఖ సంతోషాలను ఇస్తాడు.
అలాగే ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా భోజనం చేసిన తర్వాత స్నానం చేయడం అలవాటుగా ఉన్నట్లయితే మీరు ఖచ్చితంగా అలవాటును మార్చుకోవాలి. భోజనానికి ముందు స్నానం చేయాల్సి ఉంది, కానీ భోజనం చేసిన వెంటనే స్నానం చేయకూడదు. ఈ విధంగా కనుక చేస్తే ఇది ఆరోగ్యానికి మంచిది కాదు. అలాగే శాస్త్రాల ప్రకారం ఈ విధంగా చేయడం తప్పు. మన వీడియోని ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.